చెప్తారు. మూడు వేళ్ళని ఆయన మూడు వేళ్లను ముడుచుకొని చనిపోయినప్పుడు ఆ యమునాచార్యుల వారిని చూసి మన రామానుజులు వారు ఆ మూడు వేళ్లకు మూడు సిద్ధాంతాలు తయారు చేసుకుంటాడు, ప్రమాణం చేస్తాడు అనమాట గురువు మీద. అప్పుడు ఆ మూడు ఏంటో నేను చెప్తాను చూడండి. వైష్ణవ సాంప్రదాయానికి సంకేతమైన పంచ సంస్కార కర్మ, దివ్య ప్రబోధన, శరణాగతితో కూడిన మత ప్రతిపాదనని ప్రచారం చేయాలని మూడు కర్తవ్యాలని పెట్టుకున్నాడు ఆ రోజు నుంచి. తర్వాత వేదాంతాలకు మూలస్తంభమైనటువంటి వేదాంత సూత్రాలు సరికొత్త వ్యాఖ్యానాలు రాయడం మొదలుపెట్టాడు. ఈరోజు మనం చూస్తున్నవన్నీ ఆయన రాసిన వ్యాఖ్యానాలు, లేకపోతే ఇంకెంత ఇదిగా ఉండేదో. తర్వాత భాగవత విష్ణు పురాణాలు రచించిన వేద వ్యాస పరాశర మునులను అంశాలతో జన్మించిన ఇద్దరు శిశువులు గుర్తించి వారి నామధేయాలను ప్రసాదించి వ్యాస పరాశరులకు నివాళులు అర్పించాడు. అంటే వ్యాస పరాశరులను బయటికి తీసింది ఈయనే, ఒక రకంగా చెప్పాలంటే తీసి వాళ్ళకి నివాళులు అర్పించింది ఈ మహనీయుడే. దాని తర్వాత ఏకాంగి వ్యవస్థ అవన్నీ తయారు చేశాడు. సో ఇది ఆయన నడిపిన కర్తవ్యాల్లో. ఆ సమయంలో ఈయన మీద ఎన్నో యుద్ధాలు జరిగాయి. మళ్ళీ ఇంకొక రాజుతో, కులోత్తంగుడు అని ఒక రాజు ఉండేవాడు. ఆయన శైవ మతాన్ని ప్రచారం చేసేవాడు. ఆయన ఏం చెప్పేవాడు అంటే, ఏ మతం అన్నా ప్రచారం చేసుకోండి, మీరు శైవం అయితే శైవం అవ్వండి, వైష్ణవం అయితే వైష్ణవం అవ్వండి, ఎవరిని నా మతంలో జాయిన్ అవ్వు, ఎవరిని నాలా ఉండు, నేను చెప్పింది నువ్వు విననేవాడు కాదు. ఆయన తత్వం బోధించేవాడు. కానీ ఈ రాజు ఏం చేశాడంటే ఆయనతో గొడవ పెట్టుకొని చాలా యుద్ధాలు జరిగినాయి, చాలా ఆయన్ని చంపడానికి ప్రయత్నం చేస్తాడు, ఏమేమో చేస్తాడు, కానీ ఆయనకి ఏది అంటదు. ప్రతి క్షణం ఆయన విష్ణుమూర్తి కొమ్ములా కాసేవాడు. ఎందుకంటే సాక్షాత్తు ఈయనే ఆదిశేషుడు కాబట్టి. ఆదిశేషుడే రామానుజుడిగా భూమి మీద తిరిగి వచ్చాడు. అందుకే మనం ఈరోజు ఇదిగో ఈ పోస్ట్ వేసుకున్నాం, ఆదిశేషుడే రామానుజుడు. దాని యొక్క పాయింట్స్ నేను మీకు వచ్చేదానిలో చెప్తాను. సో ఇలాగ సంఘ సంస్కర్తగా ఉంటూ ఉండేవాడు. సో ఆయన ప్రతిపాదించిన పాయింట్స్ చెప్తాను కొన్ని. ఆయన ప్రతిపాదించిన పాయింట్స్ అన్న ప్రస్తుతం సాంప్రదాయకంగా కొనసాగుతున్న 1000 సంవత్సరాల క్రితం ఆయన ప్రతిపాదించిన పాయింట్స్ నేను మీకు చెప్తున్నాను. ప్రస్తుతం సాంప్రదాయకంగా కొనసాగుతున్న ఆచార వ్యవహారాలు ఛాందసంగా మారి సామాజిక పురోగతికి అడ్డురాక మునుపే వాటిని గుర్తించి సమాజ శ్రేయస్సుకై వాటిని మానడమో మార్చటమో చేయడం ఆచార్యుని గురువుల యొక్క విధి. ఆయన శాసించిన శాసనాల్లో మొదటిది. అంటే సమాజంలో ఛాందస భావాలు కొన్ని ఉంటాయి, అది అప్పటి సమాజానికి అవసరమైతే అయి ఉండొచ్చు, ఇప్పుడు కాదు కదా. ఇప్పుడు కొన్ని మూఢాచారాలు ఉన్నాయి, అవి ఎందుకు చేస్తారో ఎవరికి తెలీదు, ఏమో చేస్తారు, ఆ శాస్త్రంలో ఉంది అంటారు. అలా చేయకూడదంట. దానిని ఇప్పటి కాలానికి అనుకూలంగా మార్చే బాధ్యత సంఘ సంస్కర్తలది, అంటే ఈ గురువులది లేదా ఆచార్యులది అని ఆయన శాసనం పెట్టాడు. అంటే మార్చాలి వాటిని. రాజ్యాంగాన్ని ఎన్నోసార్లు సవరించుకున్నాం, ఇవన్నీ ఎందుకు సవరించుకోకూడదు? లేదు లేదు ఆ రోజుల్లో అలా ఉన్నారు కాబట్టి అలాగే ఉండాలి, మన శాస్త్రంలో ఉన్నది అని బిగించుకొని కూర్చునే మహనీయులు ఎంతమంది ఉన్నారో. భయంకరమైన పరిస్థితి.
తర్వాత దేవుణ్ణి పూజించడం, మోక్షాన్ని సాధించడం మానవుడిగా జన్మించిన ప్రతి ఒక్కరి హక్కు. ఇది ఒక హక్కు. నువ్వు ఏ దేవుణ్ణైనా పూజించు, ఏ మోక్షం కన్నా సాధించదు, ప్రతి ఒక్కరి జన్మ హక్కు. ఆయన ప్రతిపాదించిన సిద్ధాంతాలు ఇవి. ఆ హక్కును ధిక్కరించే అధికారం ఎవ్వరికీ లేదు. దేవుని దృష్టిలో అందరూ సమానమే. కుల మత తారతమ్యాలను పరిశీలించి అర్థం చేసుకోవటం మహత్యం, వైషమ్యాలను పెంచుకోవటం మూర్ఘత్వం. ఆయన ప్రతిపాదించిన సూత్రాలు. తర్వాత గురువులు చెప్పిందంతా చూడండి, ఒక అద్భుతమైన పాయింట్ చెప్తున్నాడు. ఈ యుగానికి కూడా ఇది వర్తిస్తుందేమో. గురువులు చెప్పినంత నిజమని గుడ్డిగా నమ్మవలసిన అవసరం లేదు. వారు చెప్పిన దాన్ని తర్కానికి గురి చేసి, తర్కానికి, అందుకే ఈయన తార్కికవాది, నాస్తిక తార్కిక, ఆస్తిక తార్కికవాది అంటారు. తర్కానికి గురి చేసి అది ఒప్పో తప్పో నిర్ణయించుకోవటం పాపం కాదు. అంటే గురువు చెప్పాడు కాబట్టి చేయాల్సిందని లేదు ఇక్కడ. ముందు నీ గురువు చెప్పాడు, ఓకే, దాన్ని చెక్ చేసుకోవయ్యా, దాన్ని చర్చించుకో. నీకు ఈశ్వరుడు ఇచ్చాడు కదా జ్ఞానామృతాన్ని, ఈశ్వరుడు ఇచ్చాడు కదా నీకు ఒక విచక్షణని, దాన్ని ఉపయోగించని చెప్తున్నాడు ఈయన. ఎందుకంటే ఈయన వాళ్ళ గురువుతో అలాగే ఉండేవాడు. వాళ్ళ గురువు ఒక పాయింట్ చెప్తే అది ఆయన తర్కించేవాడు. గురువుగారు ఇందులో ఏం సత్యం ఉందండి, ఆ విధంగా ఒక జంతువుని చంపడం ఏమి న్యాయం అండి, అసలు ఆ యజ్ఞంలో ఆ జంతువుని బలివ్వడం ఏం న్యాయం అండి, నిలదీసేవాడు గురువుని. మనం కూడా అలాగే నిలబడాలి సత్యం పట్ల. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఎవడైనా సరే చెప్పనీయండి, ఎవరైనా చెప్పినా వినండి. విన్న తర్వాత చెప్పిన దాన్ని తర్కానికి గురి చేయాలి. అంటే అది సత్యము ఒప్పో తప్పో నిర్ణయించుకోవడం పాపం కాదు. కానీ చాలామంది అంటారు గురువు చెప్పింది చేసేయాల్సిందే, గురువు ఏం చెప్తే అది చేయాల్సిందే అంటారు. అది తప్పది. గురువు దూకమన్నాడు, దూకడం తప్పు ఒప్పో నువ్వు చూసుకొని దూకాలి, నీ తర్కానికి వాడాలి. అలా నెత్తి మీద కత్తి పెట్టి దూకే చేసే అనే గురువులు చాలామంది ఉంటారు. కొంతమంది గురువులు విశ్వ కళ్యాణం కోసం చేయమంటారు, అది ఓకే, నేను దానికి కాదన్నట్లు. ఏదేమైనా you are the boss గుర్తుపెట్టుకోండి, you are the boss for your decision. అంతేగాని ఆయన చెప్పాడని ఆయన మీద తోసేయకూడదు. మళ్ళీ ఏమంటున్నారు చూడండి, ఈ విషయంలో అధైర్యపడవలసిన పని లేదు. ఒక పని వల్ల 10 మందికి మేలు జరుగుతున్నప్పుడు తమకు కీడు జరిగినా 10 మందికి జరిగే మేలుకై తమ కీడును లెక్కించవలసిన అవసరం లేదు. అదే ఆయన గుడి మీద ఎక్కి చెప్పింది. సమాజ శ్రేయస్సు ముఖ్యం కానీ వ్యక్తిగత శ్రేయస్సు కాదు. అందుకే ఫ్రెండ్స్, 1000 సంవత్సరాలైనా రామానుజుడు సజీవంగా మన మధ్య ఉన్నాడు. ఇది ఎంత గొప్ప విషయం మీరే ఆలోచించండి. సో రామానుజుడి జీవితం ఆ విధంగా ఉండేది. ఇక రామానుజుడికి వెంకటేశ్వరుడికి మధ్య సంబంధం ఏంటి, అదొక అద్భుతమైన సిచ్యువేషను. రామానుజులు ఇలాగ అన్ని చోట్లకి వెళ్ళి తన యొక్క జ్ఞానంతో, తన యొక్క చైతన్యంతో, తన యొక్క తత్వంతో ఆ రామానుజులు వారు సరియైన సిద్ధాంతాలను ప్రతిపాదిస్తూ, ఓకే లేదు లేదు ఇది శాస్త్రంలో ఉందంటే ఆ శాస్త్రం తీయండి అంటాడు. ఆ శాస్త్రం మీకు అలా ఎందుకు అర్థమైంది, దాని అర్థం ఇది అని అసలైన అర్థం చెప్పేవాడు. అందుకని ఆయనే తిరిగి భాష్యాలు రాశాడు చాలా వరకు. సో ఆ యుగంలో ఈయన కనుక రాకపోతే ఇంకా మ్యాక్సిమం ఇంకొక 500 సంవత్సరాలు వెనకనే ఉండేవాళ్ళమేమో, ఇంత పురోగతి ఉండేది కాదు ఫ్రెండ్స్. శంకరాచార్యులు, ramanujacharya, సరే శంకరాచార్యులు పక్కన పెట్టి ramanujacharya ఆ యుగంలో 1000 సంవత్సరాల క్రితం ఆయన కనుక మీరు ఇప్పుడే ఇలా ఉంటే 1000 సంవత్సరాల క్రితం ఎలా ఉంటుందో ఊహించండి. అసలు ఒక మనిషిని మనిషిగా చూసే స్థితి ఉండేది కాదు. ఎంత దారుణమైన వ్యవస్థలు ఉండేయంటే అది చెప్పడానికి కూడా అసహ్యంగా ఉండే వ్యవస్థలు ఉండేవి. అవి ఇప్పటికే ఉన్నాయంటే చూడండి దాని మూలాలు ఎంత బలంగా ఉన్నాయో. అజ్ఞానం మనిషిని ఎంత దారుణంగా కుంగదేస్తుందో ఈ రామానుజుడి జీవితంలోనే మనం చూడొచ్చు. ఎన్నెన్ని ఎన్నెన్ని ఇబ్బందులు పడ్డాడు, ఎన్నెన్ని బాధలు పడ్డాడు, అయినా సరే మొక్కవని ధైర్యం. సరే, ఒకసారి తిరుమల వెంకటేశ్వర స్వామి టెంపుల్, దాదాపు ఈ 1000 సంవత్సరాల క్రితం స్టోరీ. ఆయన వెంకటేశ్వర స్వామి టెంపుల్ తొండమాను చక్రవర్తి కాలం తర్వాత ఏం జరిగిందంటే, వెంకటేశ్వరుడు తొండమానుడికి శంకు చక్రాలు ఇచ్చేశాడు. నేను కొన్ని సంవత్సరాల వరకు దాన్ని అదే కొంతవరకు వాటిని ధరించను స్వామి, నాకు ఇచ్చినట్టు గుర్తుగా వాటిని ధరించొద్దని ఆయన వరం తీసుకున్నాడు. ఓకే, మీకు ఆ స్టోరీ తెలుసు కదా. తొండమానుడికి వెంకటేశ్వర స్వామి ఆయుధాలు ఇస్తాడు యుద్ధంకో, ఆయుధాలను తీసుకుంటాడు. ఆయన తర్వాత తిరిగి ఇవ్వడు. నాకు వరం ఇవ్వండి, ఈ ఆయుధాలు మీరు నాకు ఇచ్చినట్టు గుర్తుగా నేను తీసుకుంటాను, నా దగ్గర ఉంచుతాను అంటాడు. సరే అంటాడు ఆయన. అది ఆయన దగ్గరే ఉంటాయి. అది ఎంత ప్రభావం అయిందో చూడండి. తర్వాత శైవ మతం వైష్ణవ మతం కొట్లాటలు మొదలైనవి కదా. ఇక శైవులు వచ్చేసి అది విష్ణుమూర్తి ఆలయం కాదు శివాలయం అని చెప్పేసి తేల్చేశారు. అప్పట్లో యాదవరాజు అని ఒక అతను ఉండేవాడు, ఆ తిరుమల ప్రాంతాన్ని పరిపాలించే రాజు. అంటే మనం ఈరోజు ధ్యాన వెంకటేశ్వరంలో ఉన్నాం కాబట్టి రామానుజులకి వెంకటేశ్వర స్వామికి మధ్య జరిగిన లింక్ నేను మీకు చెప్తాను. ఆయన వచ్చి ఏం చేశాడంటే, అప్పటికి ఇంకా వాళ్ళందరినీ తరిమేసి అక్కడ శైవం సంబంధించిన శక్తికి సంబంధించిన పూజలు జరిగాయి. అంటే అది శివుడిదన్నా అయి ఉంటుంది, లేదా శక్తిదన్నా అయి ఉంటుంది, లేదా అమ్మదైనా ఉంటుంది, ఏదో సంథింగ్ సంథింగ్, అదైతే విష్ణుమూర్తి కాదని వీళ్ళు ప్రతిపాదించి మొత్తం అదంతా వీళ్ళందరినీ లేపేసి విష్ణు భక్తులందరినీ తరిమేసి అక్కడ ఇతర ఆచారం, I think వామాచారం అనుకుంటా, అలాంటి చేస్తూ జంతు బలులు జరిగాయి. ఇప్పుడు మీరు చూస్తున్న తిరుమలలో మాంసము కొండ మీద ఎక్కడ దొరకదు, అలాంటిది అప్పట్లో జంతు బలులు జరిగాయి. అంటే చూడండి ఎంత దారుణంగా ఉండేదో. ఇప్పుడు మీరు శ్రీశైలం వెళ్తే అక్కడ కూడా జంతు బలులు జరిగినాయి, రుద్రగుండాలు ఉంటాయి అక్కడ. అంటే దేవుడి ముందు మనం టెంకాయ కొడతాం కదా, టెంకాయ కొడితే ఏమవుతుంది, అందులో నీళ్ళన్నీ వచ్చి నేల మీద పడకుండా ఉండడానికి కోసం ఒక చిన్న గొయ్యి తవ్వుతారు. అలాగే ఈ కోడినో మేకనో కోసేస్తే దాని బ్లడ్ అంతా దున్నపోతులు తెచ్చి కోసేవాళ్ళు, ఆ బ్లడ్ అంతా వెళ్ళిపోయేది. అదంతా రోడ్డు మీద కాలువలు కట్టి ఒక పెద్ద గొయ్యిలాంటి తవ్వేవాళ్ళు, దాన్ని రుద్రగుండాలు అనేవాళ్ళు. సరే, అలాంటి తిరుమలలో ఉండేది. సో అప్పుడు ఈయన రామానుజులు వారు వచ్చి మొత్తం చూశాడు. చూసి ఆయనకు అర్థమైపోయింది. అర్థమైపోయి అప్పుడు వాదన పెట్టుకున్నాడు, అసలు ఇది విష్ణుమూర్తి కాదని మీరు ఎలా అంటారు అని చెప్పేసి విష్ణుమూర్తికి సంబంధించిన ఆధారాలు మొత్తం చూపించాడు. మొత్తం ఆ చరిత్ర ఎప్పటి నుంచి, ఆయన వరహ నరసింహమూర్తి కాలము నుంచి అది జరిగినదంతా ఆయన చెప్పుకుంటూ వచ్చి ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని డిజాల్వ్ చేసుకుంటూ చాలా పెద్ద చర్చ జరుగుతుంది. చాలా రోజుల పాటు, నెలల తరబడి చర్చ జరుగుతుంది శైవులకి నూను అండ్ రామానుజులకి లేదా ఇతర వర్గాల వారికి ఈయనకి జరుగుతుంది. అది విష్ణు ఆలయము, అక్కడ విష్ణుమూర్తే కొలువు ఉంటాడు, ఖచ్చితంగా ఆయన్ని మనం అది గౌరవించాలి అని చెప్పేసి యాదవరాజు, రాజు ఏంటి, రాజుకి అన్ని అవసరం, రాజుకి ఎవడో వాదన కట్టుకుంటే ఎవడో ఆధారాలు చూపిస్తే వాడికి ఇచ్చేస్తాడు. ముందంతా వాళ్ళకి ఇచ్చేసాడు విష్ణుమూర్తి ఆలయాన్ని. కొన్ని సంవత్సరాల పాటు వీళ్ళ ఎంతకాలమో తెలియదు కానీ కొంతకాలం వరకు వీళ్ళ పూజల్లోకి వెళ్ళిపోయింది. తర్వాత అక్కడ అంతా మారిపోయింది సిస్టమ్ అంతా. అప్పుడు ఈయన వచ్చి ఏం చేశాడంటే ఆధారాలను నిరూపించాడు. అప్పుడు ఆయన ఏమడుగుతాడంటే యాదవరాజు, అయ్యా నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, పౌరాణిక గాథలు అన్ని ఆధారంగా నువ్వు చెప్పావు, ఓకే నేను ఒప్పుకుంటున్నాను, అయితే నాకు ఒక ఆధారం కావాలి. ఏ ఆధారం కావాలంటే ప్రత్యక్ష ప్రమాణం కావాలి అంటాడు. ప్రత్యక్ష ప్రమాణం అంటే ఏంటో తెలుసు కదా, వాళ్ళకి లైవ్ కావాలి. ప్రత్యక్ష ప్రమాణం కావాలా, ఎందుకు ఇవ్వను ఇస్తానని చెప్పేసి ఏం చేస్తాడంటే శివుడి ఆయుధాలు, శక్తి ఆయుధాలు, అమ్మవారి ఆయుధాలు, ఏ రకరకాల దేవుడికి ఏ ఆయుధాలు ఉంటాయి ఆ ఆయుధాలు అంటే ఎవరెవరో ఉన్నారో అలా అన్ని ఆయుధాలు బంగారంతో తయారు చేయించి శంకు చక్రాలతో సహా ఇప్పుడు మీరు చూస్తున్న, మనం చూస్తున్న తిరుమల గర్భాలయంలో పెట్టేసి బయటకు వచ్చి తాళం వేస్తాడు. తాళం వేసి ఒకటే చెప్తాడు, స్వామి నారాయణ ఇక నీ సమస్య నువ్వే పరిష్కరించాలి, ఎందుకంటే ఇంతవరకు నేను అన్నీ నిరూపించాను, ఇప్పుడు ప్రత్యక్ష ప్రమాణం అడుగుతున్నారు. ప్రత్యక్ష ప్రమాణం అడిగినప్పుడే పరమాత్ముడు రావాలి. పరోక్ష ప్రమాణాలన్నీ నేను ఇచ్చేసాను, నా పని నేను చేశాను, ఇక నా అంతా నీ చేతిలోనే ఉంది, నీ ఇష్టం ఏం చేసుకుంటావు చేసుకో, రేపొద్దున తెల్లారేటప్పటికి నిన్ను నువ్వు నిరూపించుకో, నీది నువ్వు తీసుకో అన్నాడు. నీ అదే సత్యమైతే, లోపల ఉన్నది విష్ణుమూర్తే, సజీవ విష్ణుమూర్తే నిజమైతే ఆ ఆయుధాలు శంకుచక్రాలు ఆయనకి తీసుకోవాలని చెప్పేసి ఈయన సంకల్పం పెట్టుకొని కూర్చుంటాడు. కూర్చుంటే తెల్లారి తాళాలు వేస్తారు. మళ్ళీ అందరూ సింపుల్ ఏం కాదు, పెద్ద బ్యాచ్ ఉంటుంది అక్కడ, చెకింగ్ ఇన్స్పెక్టర్స్ అందరూ ఉంటారు. పొద్దున్నే తాళాలు తీస్తే అన్ని ఆయుధాలు శంకు చక్రాలు శ్రీవారి చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ఇది తిరుమల చరిత్రలో జరిగిన గొప్ప సిచ్యువేషన్. సో అప్పుడు అందుకే మీకు చూడండి శంకు చక్రాలు ప్రత్యేకంగా ఉంటాయి. అవి మామూలుగా అయితే శంకు చక్రాలు ఇలా పట్టుకున్నట్లు ఉండవు. తిరుమల వెంకటేశ్వర విగ్రహం మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే శంకు చక్రాలు ప్రత్యేకంగా ఆ వేళ్ల మధ్య పెట్టినట్లు ఉంటాయి, అంటే డిజైన్ చేసినట్లు ఉంటాయి అనమాట. అది మామూలుగా పట్టుకున్నట్లు ఉండవు, అవి ఆయుధాలు పట్టుకున్నట్లు ఉండవు. సరే, అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఇంకా ఆయనకు అర్థమైంది దీన్ని శాశ్వతత్వం చేయాలని కొన్ని రూల్స్ పాస్ చేస్తాడు ఆలయంలో. అవేంటంటే ఎప్పుడూ కూడా, ఇప్పుడు కూడా మీరు చూడండి, తిరుమలలో అన్ని ఆభరణాలు తీసేసి ద్రోబేరం అంటే మెయిన్ విగ్రహాన్ని ద్రోబేరం అంటారు. ఆ విగ్రహానికి అవి మాత్రం తీరు, వాటికి ఉన్న ఆభరణాలు మాత్రం తీరు. మీరు మిగతా అన్ని తీస్తారు, ఆ శంకు చక్రాలు మాత్రం తీరు, ఎప్పటికీ అలా ఉంటాయి. మూడు అనమాట. ఒకటి శంకు చక్రాలు, రెండు నామం. మీరు నామం లేకుండా వెంకటేశ్వర ఇంతవరకు ఎవరు చూడలే, ఖచ్చితంగా నామం ఉండాల్సిందే. ఆ నామము కాకపోతే మరి నేత్ర దర్శనం టైము ఎప్పుడు ఉంటుంది దానికి. ఆ నేత్ర దర్శనం అప్పుడు మాత్రం నామం యొక్క సైజు తగ్గిస్తారు, కళ్ళు కనబడేట్టు. మామూలుగా అయితే నామం ఎంత అడలు పడుతుంది, కళ్ళు కూడా కనపడకుండా. సో ఆ నేత్ర దర్శనం సమయంలో మాత్రం కొంచెం తగ్గిస్తారు అది, కానీ నామం మాత్రం ఉండాల్సిందే. ఇక మూడోది, వక్షస్థలం మీద లక్ష్మీదేవి, భూదేవి శ్రీదేవి యొక్క బంగారం స్టాంప్ ఆయనే తయారు చేయించి అమ్మవారి చిన్న విగ్రహం తయారు చేసి ఆయనే ప్రతిష్ఠిస్తారు. అది ఎప్పటికీ ఉండాలి. 1000 సంవత్సరాల క్రితం జరిగిన స్టోరీ ఫ్రెండ్స్ ఇది. అప్పటికీ ఇప్పటికీ అది అలాగే ఉంది. ఈ మూడు ఖచ్చితమైన నియమం అన్నమాట తిరుమలలో. వాటిని మార్చడానికి ఎవరికి హక్కు లేదు. అప్పటి నుంచి ఆయన ప్రతిపాదించిన కొంచెం మార్పులు చేర్పులతో ఆ బలి ఆచారం పోయింది. నిజంగా తిరుమలలో బలి ఆచారాన్ని ఆపిన గొప్ప మహనీయుడు వీరే రామానుజులే. శ్రీశైలంలో మాత్రం శంకరాచార్యులు. శ్రీశైలంలో ఇతర శివాలయాల్లో ఎక్కడైనా కానీ ఆయన శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి మొత్తం బలులన్నీ ఆపేశారు. ఈ ఇద్దరు మహనీయుల వల్ల కొన్ని లక్షల కోట్ల ప్రాణులు బతికిపోయినాయి. సో ఇది ఆయన యొక్క జీవితం. ఆయన చెప్పిన జీవితంలో ఒకటే ఒకటి గుర్తుపెట్టుకున్నాం. ముఖ్యమైన విషయం ఏంటంటే ఏకాంగి వ్యవస్థ, జిఆర్ వ్యవస్థ అన్నది, అంటే దాన్ని ఒక వ్యవస్థను తయారు చేశాడు తిరుమల, ఇంకెవరు డిస్టర్బ్ చేయకుండా ఏకాంగి వ్యవస్థను తయారు చేశాడు. తర్వాత జిఆర్ వ్యవస్థ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మనం చూస్తున్న తిరుమలలో గవర్నమెంట్ ఆధీనంలో ఉండడం, బ్రహ్మాండం జరగడం, ఇంక ఇదంతా ఒక సిస్టమ్ వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇదంతా ఏ సిస్టము లేని రోజుల్లో జరిగిన ఒక విశిష్ట అద్వైత సిస్టమ్. సో ఏది ఏమైనా మనం ఈరోజు ఈ అద్భుతమైన మహనీయుడి గురించి మనం తెలుసుకున్నాం. వారి గురించి తెలుసుకోవాలి అంటే ఇంకా మీరు, అందుకే అన్నమాచార్యులు అంటారు, ఎంత మాత్రము ఎవ్వరు తలచినా అంత మాత్రమే నీవు అంటాడు. ఎంత మాత్రము ఎవరు తలచినా, ఎవరు కొలిచినా, ఎవరు చూచినా అంత మాత్రమే నీవు. అంటే నువ్వు ఏ భావంతో చూస్తావు? విష్ణు అని చూస్తావా, విష్ణువు కనిపిస్తాడు. శివుడు అని చూస్తావు, శివుడు కనపడతాడు. సో ఫ్రెండ్స్, యుద్ధం ఎప్పుడు జరుగుతుంది అంటే అజ్ఞానంలో ఉన్నప్పుడే యుద్ధం జరుగుతుంది. అందుకనే మనం అన్నమయ్య కీర్తనలో ఉన్న అసలైన ఆన్సరే తీసుకోవాలి. ఎంత మాత్రం, నువ్వు ఎంత మాత్రం తలు అంతే మాత్రం ఉంటుంది. నువ్వు ఏ రూపంలో శక్తి అంటావో శక్తి రూపంలో ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే అసలైన కథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరమాత్ముడు అంటే ఆత్మ డబల్ థిన్ లేయర్లో ఉంటుంది, రెండు రూపాల్లో ఉంటుంది, రెండు లేయర్స్ ఉంటాయి, మొదటి లేయరు, రెండో లేయరు. ఓకే, ఇదేమో మన మనోమయ కోశంతో కనెక్ట్ అయి ఉంటుంది. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి మీ కల్లోకి వచ్చాడు అనుకోండి, మీరు వెంకటేశ్వర స్వామిని ఎలా చూస్తారు? మన యొక్క మనోమయ కోశంలో ఎలా ఫిక్స్ అయి ఉంటుంది? రెండు పెద్ద కిరీటము, నగలు, వజ్రాలు, వైడూర్యాలు తాపడం చేసిన ఇవన్నీ కలిపి ఉంటేనే మన వెంకటేశ్వర స్వామి. అంతేగాని మామూలుగా ఆయన ఒక ప్యాంట్ షర్ట్ వేసుకొని వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారేంటి? ఎవరను వాటం అంటే మనసు ఈ లేయర్ని రూపం మార్చేసుకుంటుంది. అందుకే డబుల్ థిన్ లేయర్, ప్రతి చైతన్యం ఆ రూపంలో ఉంటుంది. సో వెంకటేశ్వర స్వామి యొక్క చైతన్యము కాంతి రూపం అనుకోండి, మన మనసుతో ఉన్న రూపాన్ని మనం వేసేసుకుంటాం. అందుకే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఉన్నారు, నన్ను చూస్తున్నారు, మళ్ళీ మనం కలవలేదు, కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలు అయిపోయింది, ఎంతో కాలం మనం చచ్చి పైకి వెళ్ళిపోయాం. పైన మీరు నన్ను చూసారనుకోండి, ఇప్పుడు నన్ను ఏ రూపంలో చూసారో ఆ రూపమే మీలో ఉంటుంది.
అంటే మీ మనసులో అది ప్రింట్ అయిపోయి ఉంటుంది. మీరు నన్ను ఇంక వేరే రూపంలో చూడరు, ఈ రూపంలో చూస్తేనే వంశీ అంటారు. రూపాన్ని దాటెళ్ళి అతీతమైన స్టేజ్ ఒకటి ఉంటుంది. అది ఆ దివ్యచక్షుతో చూసినప్పుడు అర్థమవుతుంది. అందుకే చాలామంది నాకు చెప్తుంటారు, వెంకటేశ్వర స్వామిని నేను ధ్యానంలో చూశానండి, నాకు ఆ కల్లో పడ్డాడని అంటాను. నేను అడుగుతాను, అతను వెంకటేశ్వర స్వామి నువ్వు ఎలా కనిపెట్టావు అంటాను. ఏమోనండి ఆయన అని అనిపించిందండి నాకు, ఆ పంచెట్టుకొని నన్ను ఇంకా నవ్వుతూ చూస్తున్నాడండి, నాకు అనిపించిందండి అని చెప్తారు. నా అనుభవంతో చెప్తున్నాను ఇది. అంటే వెంకటేశ్వరుడు ఇలాగే నగలు పెట్టుకొని కిరీటాలు పెట్టుకొని వస్తాడు అనేది మనోమయ కోశపు స్థితి. విజ్ఞానమయ కోశంలోకి వెళ్ళిన తర్వాత మీకు అర్థమవుతుంది. అక్కడ అంటే రెండో లేయర్ ఉండదు అనమాట. అక్కడ మొదటి లేయరు, రెండో లేయరు. మనోమయ కోశంతో ఉన్నంత వరకు మొదటి లేయర్లోనే ఉంటుంది. మీరు మనసు అన్న స్థితి దాటి వెళ్ళిపోయిన తర్వాత ఆ చైతన్యం ఏ రూపంలో ఉంటుందో తెలియదు. కాంతి రూపం అంటారు, అది కూడా తప్పే ఫ్రెండ్స్. కాంతి రూపం అన్నారంటే మళ్ళీ అక్కడ ఒక కాంతి, మళ్ళీ ఆ కాంతి అంటే ఇదిగో అది ఇలా ఉంటుంది, దానిలోంచి ఇలా ఫ్లేమ్ వస్తుంటుంది, అది కూడా మనసే కదా. అందుకని అసలు అది కాదు ఇది కాదు, ఎంత మాత్రము నెవ్వరు తలచినా అంత మాత్రమే నీవు. అది చాలా అద్భుతమైన కీర్తనారాజు. మరి సో ఫ్రెండ్స్, దానిని మనం వినండి ఒకసారి మీరు ఆ కీర్తన పెట్టుకొని, ఎందుకంటే ఇప్పుడు మనం ప్లే చేయాలంటే టెక్నికల్గా కాపీరైట్స్ ప్రాబ్లం వస్తుంది. ఎంత కొలిస్తే అంత నీవు, ఎంత చూస్తే అంత నీవు, ఎంత ఆలోచిస్తే అంత నీవు, ఎంత చూస్తే అంత నీవు. ఎందుకంటే నిన్ను పట్టే అవతల ఉంటుంది. నువ్వు ఏ రూపంలో చూస్తే ఆ రూపమే ఉంటుంది. ఇలాగా ఎంతమంది భక్తుల యొక్క జీవితాల్లో ఎన్నెన్ని ఎన్నెన్ని రూపాల్లో వచ్చినాయో. నా ఎక్స్పీరియన్స్ అయితే నాకు వెంకటేశ్వర స్వామి 3 టైమ్స్ కనపడ్డాడు నా లైఫ్లో. నేను ఆయన అనుభవంతో పొందిన అనుభవంలో ఆ 3 టైమ్స్ ఒక రూపం ఉండదు. ఒకసారేమో యువకుల్లా కనపడ్డాడు, ఒకసారేమో పంచి కట్టుకొని పండితుల్లా కనపడ్డాడు, ఒకసారేమో సన్నకారు రైతులా కనపడ్డాడు. మరి ఆయనే వెంకటేశ్వరుని ఎలా తెలుసు అంటే తెలిసిపోయింది అంతే. అది మాటలతో చెప్పలేంది, అది అనుభవం అయితే కానీ తెలియదు. అందుకే మీరు కూడా అనుభవం పొందండి. నాకేం వచ్చింది మీకెందుకు రాదండి, నేనేం పెద్ద పండితుడిని ఏంటి? సో ఖచ్చితంగా అనుభవం పొందాలి, మనోమయ కోశంతో కాదు, ఇంకా ముందుకెళ్ళాలి, దివ్యచక్షుతో పొందాలి. చర్మచక్షువుతో ఇదిగో వెంకటేశ్వర రూపం అంటే ఇలా ఉంటుంది, మనోచక్షువుతో ఆ రూపం తాలూకా ఫీలింగ్స్ ఉంటాయి. ఇది కూడా దాటి వెళ్ళిపోవాలి దివ్యచక్షు. ఇంకా అక్కడ రూపం ఉండదు అంటే ఉంటుంది, ఏది ఉంటుందో కూడా తెలియదు. మీలాగే కనపడచ్చు, మీ పక్కింటి వాళ్ళ కనపడచ్చు, నువ్వు ఎప్పటి నుంచో పళ్ళు కొరుకుతున్న నీ శత్రువులా కనపడచ్చు, లేకపోతే ఒక గజ్జి కుక్కలా కనపడచ్చు, లేకపోతే ఒక సుందర రూపంతో కనపడచ్చు, ఏమైనా కనపడచ్చు. You can't understand. కానీ అక్కడికి వెళ్తే అర్థమైంది. అందుకే దానికి నేను మీ అందరికీ ఒక టెక్నిక్ కూడా ఎప్పుడో చెప్పేశాను. హాయిగా ప్రతిరోజు ధ్యానం చేయండి. పగటిపూట మీ వయసు ఎంత అన్ని నిమిషాలు శ్వాసను గమనిస్తూ ధ్యానం చేయండి. మధ్యరాత్రుల్లో పడుకునే ముందు, రాత్రిపూట పడుకునే ముందు ధ్యానం చేయండి. మధ్యరాత్రులు ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు లేచి కూర్చోండి. 36 బ్రెత్స్ కౌంట్ చేయండి.
ఉచ్ఛ్వాస నిశ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాస 36 శ్వాసలు కౌంట్ చేయండి. ఆ 36 శ్వాసలు లెక్క తప్పిపోద్ది, నో ప్రాబ్లం. ఆ తప్పిపోవడమే దాని క్వాలిఫికేషన్. మరలా శ్రీనివాసుడా నాకు దర్శనం ఇవ్వండి అని అడగండి 3 సార్లు. మరలా 36 కౌంట్ చేయండి, ఆ నిద్రపోండి. ఆ నిద్రలో కల్లోకి వస్తాడు. ఎందుకు రాడు? బాబాజీకి వచ్చాడు మనకు రాడా? అన్నమయ్యకి వచ్చాడు మనకు రాడా? వెంగమాంబకి వచ్చాడు మనకు రాడా? లేకపోతే తొండమాన్ చక్రవర్తికి వచ్చాడు మనకు రాడా? ఏం వాళ్ళే స్పెషలిస్ట్లా చెప్పండి? కుమ్మరదాసుడికి వచ్చాడు మనకు రాడా? ఎంతమందికి ఆయన కళ్ళలోకి వచ్చి కనిపిస్తాడో, ఆయన అనుభవాలు ఎన్నో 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 ఉన్నాయి. ఫ్రెండ్స్, ప్రాక్టీస్ చేయండి. నేను చెప్పానని కాదు, మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసి ఆ శ్రీనివాసుడితో ఆ నారాయణతో అనుభవం పొందండి. అనుభవం పొందితే అంతా మారిపోద్ది, మొత్తం మారిపోద్ది. ప్రహ్లాదుడు అంటాడు కదా, నిన్ను కనలేని ప్రాణి బ్రతుకు నిజముగా చీకటి అవుగా దేవా అంటాడు. నిన్ను చూడలేని, కనలేని అంటే చూడలేని, నిన్ను చూడలేని వాడు ఎవడైతే ఉన్నాడో వాడి బతుకు చీకటి బతుకు అంటున్నాడు ప్రహ్లాదుడు. కనులకు వెలుగు నీవే కావా. కనబడి చీకటి మాయ కదా, కంటికి కనబడేంత మాయ, వెలుగు కనపడే వెలుగు అది నీవు కాదా అంటున్నాడు. ఒక చిన్న వయసులో ప్రహ్లాదుడు చెప్పిన మాట అది. నిన్ను కనలేని ప్రాణి బ్రతుకు నిజముగా చీకటి అవుగా దేవా. ఆ నారాయణుణ్ణి చూడని బతుకు చీకటి బతుకు. ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఎప్పుడు చేస్తామో తెలియదు, ఎప్పుడు ఉంటా అన్నట్లు ఉంటుంది అది చీకటి బతుకు అంతే. చీకటి బతుకు దాటి వెలుగుల్లోకి రావాలంటే ఒక్కసారి చూడండి. ఎలా చూడాలండి? దానికి మంత్రం తంత్రం యంత్రం ఆ రోజుల్లో ఉంటే ఉండయేమో. నాదంతా రామానుజుడి స్టైల్, బల్ల కొద్దీ ఓపెన్గా చెప్తున్నా. చెప్పాను కదా, ఏ పండితుని కాదు నేను, నాకే కనపడ్డాడు, మీకెందుకు కనపడ్డావు? చక్కగా మాట్లాడచ్చు, చక్కటి తత్వం వస్తుంది, చక్కటి అనుభవం వస్తుంది, మొత్తం మీకున్న అన్ని సంశయాలు విడిపోతాయి, ఆ హృదయంలో వెలుగులు వచ్చేస్తాయి. ఎందుకంటే వెలుగు నువ్వు కాబట్టి. మరొక్కసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, బద్దకించకండి. పడుకునే ముందు ధ్యానం చేయండి. మధ్యరాత్రిలో మెలకు రావాలని కోరుకొని పడుకోండి. మధ్యరాత్రిలో కరెక్ట్గా మెలకు వస్తుంది. ఆ శ్రీనివాసుడు వచ్చి లేపుతాడు, అది నాది బాధ్యత. లేపకపోతే నాకు ఫోన్ చేసి తిట్టండి. మెలకు రాకపోతే మాత్రం నాది పూచి. మెలకు వస్తుంది ఖచ్చితంగా. లేచి కూర్చోండి, కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ 36 కౌంట్ చేయండి. 36 అయిపోగానే నారాయణుడా నాకు దర్శనం ఇవ్వా, ఆ వెలుగును చూపించవా అని అడగండి. మరలా 3 సార్లు అడగండి. మరలా 36 కౌంట్ చేయండి. ఇక నిద్రపోండి. అవాంతరం లేకుండా నిద్రపోండి. పక్కన ఫోన్ పెట్టుకుని దరిద్రం పెట్టుకుని నిద్రపోకండి. కరెక్ట్గా ఆయన ప్రత్యక్షమై ఇలా ఉన్నప్పుడు ట్రేంగ్ ట్రేంగ్ అని మోగుద్ది. దరిద్రం పక్కనే ఉంటుంది ఎప్పుడు మనకి. అవి లేకుండా చూసుకోండి, అది మీ బాధ్యత. Okay, thank you friends.